రామాయంపేట మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఇంటింటి ప్రచారాన్ని ముమ్మరం చేసింది. ఆదివారం మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పట్టణంలోని ఒకటవ వార్డులో గజవాడ లావణ్య నాగరాజు, మూడవ వార్డులో లంబాడి రవి, ఐదవ వార్డులో యేసుగారి పుష్పాంజలి రమేష్ రెడ్డి, పదకొండవ వార్డులో డాకీ శ్యామలస్వామి, పన్నెండవ వార్డులో నవనీత గణేష్ తరపున ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు స్వయంగా ప్రజల ఇళ్లకు వెళ్లి ఓటర్లను కలిసి రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ రామాయంపేట అభివృద్ధిలో పూర్తిగా విఫలమైందని మైనంపల్లి హనుమంతరావు విమర్శించారు. పదేళ్ల పాలనలో మున్సిపాలిటీకి ఏమి చేశారు? ప్రజలకు తాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, పారిశుధ్యం వంటి కనీస సౌకర్యాలు కూడా అందించలేకపోయారు అని ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజల అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి పనులు చేపడతామని హామీ ఇచ్చారు. ప్రతి వార్డులో సమానంగా నిధులు కేటాయించి రామాయంపేటను అభివృద్ధి పథంలో నడిపిస్తామని తెలిపారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పన్నెండు వార్డులను గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేసిన మైనంపల్లి హనుమంతరావు మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండా ఎగరేయడం ఖాయమన్నారు. ప్రజల ఆశీర్వాదంతో రామాయంపేటను ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని అన్నారు. ఇంటింటి ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభ్యర్థులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రజల నుంచి కాంగ్రెస్ పార్టీకి సానుకూల స్పందన లభించడంతో పార్టీ శ్రేణులు ప్రచారంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ మహిపాల్ రెడ్డి, గజవాడ నాగరాజు, సరాఫు యాదగిరి, బండారి మహేందర్ రెడ్డి, ఎన్సెట్టి అశోక్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
మంత్రుల దగ్గర తిరిగో నా సొంత ఇన్ఫ్లుయెన్స్తో ఆ రోజు నిధులు తెచ్చి చేయడం జరిగింది. ఇలా అదృష్టం ఏంటంటే డాక్టర్ మైనంపల్లి రోహిత్ నా కుమారుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రభుత్వం ఉంది, అంటే మాకు ఎక్కువ అవకాశం ఉంది పనిచేయడానికి. ఇవాళ ప్రభుత్వం ఉన్నందుకు ఎమ్మెల్యే ఉన్నది, ఎమ్మెల్యే ఉన్నందుకు మున్సిపల్ చైర్మన్లు కూడా రెండు వచ్చినట్టయితే మీరు అడగకుండానే, అమ్మ కూడా ఆకలి అవుతుందంటే అన్నం పెడుతుంది, కానీ మీరు అడగకుండానే పని చేయించే బాధ్యత నేను యాజ్ ఏ ఎక్స్ఎమ్మెల్యే ఎన్నికలకు మునుపు ఏ విధంగా తిరిగినో ఇప్పుడు కూడా మీరు కనుక్కోండి ఎవరినన్నా. మా అబ్బాయి ఇట్లా దాటుతుండు రామాయంపేట అంటే రామాయంపేట నేను ఎంటర్ అవుతున్నా, మెదక్ నేనుంటే నేను బయట పోతున్నా అంటే నా కొడుకు వస్తుండే, అంటే ఇరవై నాలుగు గంటలు నా కొడుకు లేకపోతే నేను ఏదైతే ఎన్నికలకు మునుపు వాగ్దానం ఇచ్చిన్నో మరి ప్రమాణపూర్వకంగా ఇక్కడ అమ్మవారు ఎల్లమ్మ టెంపుల్ ఉంది, ప్రమాణం చేసి చెప్తున్నా, ఆ విధంగా కష్టపడుతున్నాం. ఇవాళ కూడా సొంత నిధులు కూడా పెడుతున్నాం. నేను ఆయన రెండు వేల బోర్లు వేయిస్తే నా కొడుకు ఎనిమిది వందల బోర్లు వేయించిండు ఈ నియోజకవర్గంలో సొంత డబ్బులతోని. మేము ఏది కూడా ఆశించము, మాకు కులం లేదు, మతం లేదు, ప్రజలందరూ మా సొంత కుటుంబ సభ్యుల్లా నమ్ముతాం. అది మీరు గమనించాలా. ఇవాళ ఒకటి, మేము ఎమ్మెల్యే అయిన తర్వాత, మా కొడుకు ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదలు గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏడుపాయల అమ్మవారి దగ్గర తీసుకొచ్చినాం. గతంలో ఏ ముఖ్యమంత్రి రాలే, వచ్చిండు ఎవరన్నా ముఖ్యమంత్రి? మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. మళ్ళా ఈ వంద సంవత్సరాల ఏడుపాయల అమ్మవారిని ఏ ముఖ్యమంత్రి కూడా విజిట్ చేయలే. అమ్మవారి ఆశీస్సులతో మా అబ్బాయి ఎమ్మెల్యే అయిండు, నేను వెళ్ళి చెప్పడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులతోనే ఎమ్మెల్యే అయిండు, ఎమ్మెల్యే అయిన తర్వాత నేను తీసుకొస్తాను తప్పకుండా రావాలంటే వచ్చి ఉట్టి చేతులతో పోకుండా ముప్పై ఐదు వేల ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు కోట్లు ఇచ్చిన ఘనత కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏడుపాయల అమ్మవారికి ఇచ్చినాం. ఇవాళ ఏడుపాయల అమ్మవారు ఏంటంటే ఎక్కువ వరదలు వచ్చినాయి అనుకో, ఆ గుళ్ళకు ఒక నెల రెండు నెలలు పోలేం. మొన్న మూడు నెలలు పోకుండా మొత్తం నీళ్లు ఉండే, దానికి కూడా ఒక నాలుగు కోట్లు ఎస్టిమేట్ వేయించి మళ్ళా దానికి ముప్పై ఐదు కోట్లు కాకుండా ఫోర్ క్రోర్స్ స్పెషల్గా పెడతా ఉన్నాం. దానికి ఒక మంచి ర్యాంప్ చేసి బ్రహ్మాండమైన షెడ్డు, అంటే మీరు ఊహించని విధంగా ఏడుపాయల అమ్మవారు ఆలయం తయారైతుంది. ఎందుకంటే మన నియోజకవర్గంలో ఉంది, మన జిల్లాలో ఉంది, మెదక్ జిల్లాలో. రేపు రాష్ట్రంలోనే కాదు ఇండియాలోనే గుర్తింపు వచ్చే విధంగా దాన్ని తీర్చిదిద్దుతాము. దాన్ని పట్టుబట్టినామంటే వదిలిపెట్టే సమస్య లేదు, అదొకటి. అదే కాకుండా చర్చుకు తీసుకొచ్చినాము. గౌరవ ముఖ్యమంత్రి గారు క్రిస్మస్ నాడు చర్చుకొచ్చి అక్కడ ఇరవై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది కోట్ల ముప్పై లక్షలు చర్చు చుట్టుపక్కల రోడ్లు కానీ చౌరస్తాలు కానీ లోపట అన్ని వసతులు చర్చిలో కూడా ఎవరైనా బయటకెళ్ళి, ఎందుకంటే ప్రపంచంలోనే గుర్తింపు పొందింది మెదక్ చర్చు, వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఉన్న దానికి వసతులు లేవు. ఎవరైనా బయటకెళ్ళి వచ్చినా బయట దేశాలకెళ్ళి వచ్చినా మళ్ళీ హైదరాబాద్ పోయి పండుకునే పరిస్థితి. ఇవాళ వాళ్ళకు కూడా అన్ని వసతులు అక్కడ ఏర్పాటు చేస్తున్నాం. మనకు హైదరాబాద్కి వెళ్ళి వచ్చినా ఇంకా ఎక్కడికి వెళ్ళి వచ్చినా అక్కడనే ఉండేటట్టు బ్రహ్మాండంగా చర్చ్ కూడా అక్కడ అన్ని వసతులతో తయారు చేసే ప్రయత్నం మేము చేస్తున్నాం, చేస్తాం. మరి అది కాకుండా వరదలు వచ్చినప్పుడు గతంలో ఎన్నోసార్లు వరదలు వచ్చినాయి, పంట నష్టం జరిగింది. ఏ ముఖ్యమంత్రి అన్న వచ్చిండా ఇమీడియట్ గా మెదక్కు? ఏం యాదగిరి అన్న, రాజు, రమేష్ రెడ్డి అన్న, పత్రికా సోదరులను అడుగుతున్న ఎలక్ట్రానిక్ మీడియా సోదరులను, వరదలు వస్తే ఆ వరదల టైంలో మొత్తం మా కార్యకర్తలు, మా క్యాడర్ మొత్తము, నేను ఎమ్మెల్యే అక్కడనే స్పాట్లు ఉన్నాం. ఉండి ముగ్గురు నలుగురు ప్రాణ అంటే ఒక ఇద్దరు ముగ్గురిని రక్షించగలిగిన ఒక ఇద్దరు ప్రాణాలు పోయినాయి. ఎందుకంటే అక్కడ చుట్టూ ఎలక్ట్రికల్ వైర్లు ఉంటాయి. ఆడ ఆ వరదలు ఆ ఎంత నీళ్ళలో ఎంత పవర్ ఉంటుందంటే లోపల సుడిగుండాలు ఉంటాయి. ఎవరైనా పోతే కొట్టుకపోతారు, లేకపోతే ఎలక్ట్రిక్ షాక్తో చనిపోయే పరిస్థితి ఉంటుంది. అటువంటి టైంలో కూడా central disaster team, state disaster team తీసుకొచ్చి ఒక ఇద్దరిని కాపాడగలిగినాం. వాళ్ళు కూడా మధ్యలోకి పోయి వాపసు వస్తుంటే మన కార్యకర్తలను ఎంబడి పంపించినాం. ఎంబడి పంపిస్తే వాళ్ళు భయపడి లోపటాన్ని ఎలక్ట్రికల్ పోల్లుని అక్కడ పోతే కరెంట్ షాక్ వస్తే చచ్చిపోతాం మనం అంటే, మనం వాపస్ పోతే మైనంపల్లి ఆడికి వస్తాడు లేదని చెప్పి మా కార్యకర్తలు ఒత్తిడి చేసి అక్కడ తీసుకుపోయి ఇద్దరిని రక్షించినాం.
మా అదే కాకుండా వెంటనే ఇరవై నాలుగు గంటలల్లా గౌరవ ముఖ్యమంత్రి గారిని మెదక్ తీసుకొచ్చినాం. మెదక్ తీసుకొచ్చి అక్కడనే రివ్యూ పెట్టించి మన బ్రిడ్జులు కొట్టుకపోయినాయి, రైల్వే ట్రాక్ కొట్టుకపోయింది, రోడ్లు కొట్టుకపోయినాయి, పంట నష్టం జరిగింది. అవన్నిటికీ మళ్ళీ కొత్త నిధులు ఇచ్చిండు. పోయే పరిస్థితి లేదు కొన్ని ఊర్లకు, బ్రిడ్జులన్నీ కొట్టుకపోయినాయి. ఆ బ్రిడ్జులన్నీ కూడా తయారు చేసినాం. మళ్ళా మళ్ళీ అందరు యథావిధిగా పోయేటట్టు. ఇక్కడ కాట్రియాల్ దంతాపల్లి లక్ష్మాపూర్లో కూడా బ్రిడ్జ్ కొట్టుకపోయింది. మేము మళ్ళా మంత్రులను ఇద్దరు మంత్రులను తెచ్చినాం. దామో గౌరవ ముఖ్యమంత్రి వచ్చింది కాక దామోదర్ రాజనరసింహ వచ్చిండు. అదేవిధంగా ఇంకో మంత్రి వివేక్ వెంకటస్వామి గారిని తెచ్చి వాళ్ళ కళ్ళతో చూస్తే ఏంటంటే ఎక్కువ నిధులు వస్తాయని చెప్పి గౌరవ ముఖ్యమంత్రిని ఒకరోజు, మళ్ళీ ఇదే కాకుండా రెండు వేల కోట్ల అభివృద్ధి చేసినాం వచ్చినాక రెండేళ్లలో. అంటే ఇంకా మాకు మూడేళ్లు గడువు ఉంది. మీరు అనుకోవచ్చు ప్రతి ఊరికి కూడా ఇండ్లు ఇచ్చినాం. ఒక ఊర్లో యాభై ఇస్తే పెద్ద ఊర్లో వంద ఇచ్చినాం, ఇంకో ఊర్లో యాభై ఇచ్చినాం.